గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ గురించి నా ప్రత్యర్థిగా పోటీ చేసిన దూళ్ళిపాళ్ల నరేంద్ర అసత్య ఆరోపణలు చేస్తున్నారు. నగర కమిషనర్ కూడా పత్రికా ముఖంగా నాపై అబద్ధపు ఆరోపణలు చేస్తున్నారు. అన్ని పర్మిషన్లతోనే అపార్ట్మెంట్ నిర్మాణం చేపట్టాం. మా అపార్ట్మెంట్ గురించి, మా గురించి మా కస్టమర్లకు మీడియా ద్వారా అవాస్తవాలను ప్రాపగండం చేస్తున్నారు. అప్పట్లో నూట అరవై నాలుగు గజాలు గుంటూరు మున్సిపల్ కార్యాలయానికి నల్లపాడు రిజిస్టర్ కార్యాలయంలో గిఫ్ట్ డీడీ చేశాం. ఎయిర్పోర్ట్స్ అథారిటీ నుండి ఎన్ఓసి తీసుకున్నాం. అంతేకాకుండా ఫైర్ సర్వీస్ నుండి ఫోర్ ఎంఓసీలు తీసుకోవడం జరిగింది. గుంటూరు జీఎంసీకి నేను అన్ని short falls files information submit చేశానని తెలియజేశారు.
మీడియా ముఖంగా చిన్నవాడిని అయినప్పటికీ భారీగా మీడియా స్పందించినందుకు మీ అందరికీ మొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. అయితే మీకు కూడా పాత వ్యక్తులతో మీడియా సమావేశం పెట్టమంటే కొత్త కొత్త వ్యక్తులు మీడియా ముందుకు వస్తే మీకు కూడా ఒక ఫ్రెష్నెస్ ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. అయితే నేను మాజీ మంత్రివర్యుడు అంబటి రాంబాబు సోదరుడిగా కానీ లేక పొన్నూరు నియోజకవర్గంలో సమన్వయకర్త కానీ మీ ముందుకు రాలేదు. ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక mid size real estate project, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రెస్టేజియస్ ప్రాజెక్టులో ఒకటైనటువంటి ప్రాజెక్ట్కి లీడర్గా సుమారు మూడు వందల మంది కస్టమర్స్, ఇంకొక వంద మంది ల్యాండ్ ఓనర్కి సంబంధించిన ఫ్లాట్లు, నాలుగు వందల ఫ్లాట్లు నిర్మాణంలో ఉండగా మరో వంద నిర్మించాల్సి ఉండాల్సిన సమయంలో ఇటీవల గత రెండు మూడు నెలల నుంచి నాపై ప్రత్యర్థిగా పోటీ చేసి విజయం సాధించినటువంటి దూళ్ళిపాళ్ల నరేంద్ర గారు అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేశారు. వారు ఆరోపణలు చేసినప్పుడు నన్ను నా కస్టమర్సు, కొంతమంది మిత్రులు కూడా పత్రికాముఖంగా స్పందించమని ఎయిర్పోర్ట్స్ అథారిటీ నుంచి ఇరవై ఆరు ఐదు రెండు వేల పదిహేను సంవత్సరంలో నూట పదకొండు మీటర్ల హైట్ కొట్టడం వరకు ఎన్ఓసి తీసుకున్నాను. అయితే నా బిల్డింగ్ హైటు ఫిఫ్టీన్ ఫ్లోర్స్కి ఫార్టీ ఫైవ్ మీటర్సే. ఎన్ఓసి రయ ఎయిర్పోర్ట్స్ అథారిటీ నుంచి ఎన్ఓసి గుంటూరులో అవసరం లేదు, అయినా నేను తీసుకున్నాను. ఆ తర్వాత తొమ్మిది ఏడు రెండు వేల పదిహేను సంవత్సరంలో state level environmental impact assessment authority నుంచి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకున్నాను. ఈ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సు ఆరు వందల ఫ్లాట్లకి తీసుకున్నాను. ప్రస్తుతం నేను నిర్మిస్తుంది ఐదు వందల పది ఫ్లాట్లే. ఇది ఇది దీనిలో ఐదు సంవత్సరాలు వ్యాలిడిటీ అని ఉంటుంది. తర్వాత గజెట్ ద్వారా ఇంకొక ఐదు సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వం ఎక్స్టెండ్ చేయటం, తర్వాత కోవిడ్లో ఒక వన్ ఇయర్ రిసెషన్ ఇవ్వటం వల్ల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా ఇంకా ఇది లైవ్లో ఉంది. ఆ తర్వాత ఒక్కొక్క టవర్కి ఒక్కొక్కటి చొప్పున పదకొండు తొమ్మిది రెండు వేల పదిహేను సంవత్సరంలో Government of Andhra Pradesh A P Disaster Response and Fire Services నుంచి ఫైర్ ఎన్ఓసీలు నాలుగు తీసుకోవడం జరిగింది. ఏడో నెలలో జూలైలో తీసుకున్న ఏడో నెలలో ఇప్పుడుండే కొత్త జీవో ప్రకారంగా కొన్ని షార్ట్ ఫాల్స్ ఉన్నాయని నాకు ఒక షార్ట్ ఫాల్ నోటీసు ఆన్లైన్లోనే ఇవ్వడం జరిగింది. ఇది ఎండార్స్మెంట్. దీంట్లో రకరకాలు సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ కావాలని, ఫైర్ ఎన్ఓసి కావాలని రివైజ్డ్, తర్వాత రైల్వే ఎన్ఓసి కావాలని మొట్టమొదటిసారిగా నన్ను అడగడం జరిగింది. అయితే రైల్వే ఎన్ఓసి ఎందుకు తీసుకోలేదంటే, నేను అంతకుముందు ఫైవ్ ఫ్లోర్కి తీసుకున్న దరిమిలా మున్సిపాలిటీ వాళ్ళు నన్ను ఎప్పుడు అడగలేదు. కారణం ఏంటంటే మధ్యలో సిక్స్టీ ఫీట్ రోడ్డు ఉంది కనుక నా ప్రాపర్టీ రైల్వేకి అబట్టింగ్గా లేదు కనుక వారు ఎప్పుడు అడగలేదు. ఏడో నెలలో ఎప్పుడైతే రాజకీయ విమర్శలు లేకుంటే రాజకీయ ప్రేరేపితమైనటువంటి విమర్శలు వచ్చాయో అప్పుడు మాత్రం రైల్వే ఎన్ఓసి కావాలని వాళ్ళు అడగడం జరిగింది. రైల్వే ఎన్ఓసి తీసుకుని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాను. ఇవి సబ్మిట్ చేశాను చూడు. షార్ట్ ఫాల్ సబ్మిట్ చేయని వ్యక్తులకి ఎన్ఓసి ఇస్తారా, షోకాజ్ నోటీస్ ఇస్తారా అంటే గుంటూరు పట్టణంలో పదకొండు వందల ఎనభై ఏడు మంది బిల్డర్స్ కానీ, వివిధ ప్రముఖులు కానీ, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు కానీ షార్ట్ ఫాల్స్ ఉన్నాయి. ఇది మున్సిపాలిటీ నుంచి నేను అధికారికంగా తీసుకున్నటువంటి షార్ట్ ఫాల్ లిస్టు. దీనిలో మున్సిపల్ కమిషనర్ గారు ఒక లెటర్ కూడా అధికారికంగా డిప్యూటీ మేయర్ మేయర్ అడిగితే ఇచ్చారు. దీనిలో ఏమన్నారయ్యా అంటే, how many online how many building application files are pending and awaited over six months for shortfall information with regard to non submission of documents. ఆ రోజుకి ఆరు వందల ముప్పై ఐదు. How many building application files are pending and awaited over six months for shortfall information with regard to non payment. డబ్బు కట్టిన వాళ్ళు ఎవరంటే నాలుగు వందల పదకొండు మంది మూడు కోట్ల ఎనిమిది లక్షలు కట్టాలని ఇవ్వాలి. Total shortfalls awaited for shortfall information అంటే పదకొండు వందల ఎనభై ఏడు. How many online show cause notices for revoke have been issued due to non submission of shortfall. ఎవరికన్నా షోకాజ్ నోటీస్ ఇచ్చారా అంటే నిల్ అని రాశారు. అంటే తర్వాత నాకు ఇచ్చారు. పదకొండు వందల ఎనభై ఏడులో గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ ఒక్కదానికే షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. పదకొండు వందల ఎనభై ఆరు మందికి ఇవ్వలేదు. As on date how many stop orders are issued along with shortfall to various builders and how many builders have stopped the work. Eleven hundred and eighty number of work orders stop orders were issued and no builder has stopped the work. అంటే పదకొండు వందల ఎనభై ఏడు మందికి షోకా